Hi friends, good morning, welcome back to my channel Sameena Fashions. ఈరోజు ఏంటంటే నిన్నటి కంటిన్యూషన్ అనుకోవచ్చండి. నిన్న ఒక బ్లౌజ్ చూపించాను కదా, మీకు వీడియో పోస్ట్ చేశాను కదా, అది చూసి నచ్చి మళ్ళీ వెంటనే ఇచ్చారండి. ఇది కూడా వన్ డేలోనే చేసి ఇవ్వమని చెప్పారు. మార్నింగ్ వర్క్ చేశాను, ఈవినింగ్ కుట్టేసరికి 8 అయిందండి. చూడండి ఎలా ఉంది వర్క్. సింపుల్ వర్క్సే కానీ వాళ్ళు పట్టు శారీస్ పైన వేయించుకున్నారు కదా, బాగా ఉంది. కాంబినేషన్ అయితే బాగా వచ్చింది. ఫస్ట్ వాళ్ళు ప్లెయిన్ క్లాత్ మీద వేసుకుంటే ఎలా ఉంటుందని చూసారనమాట. సింపుల్ వర్క్స్ కదా ఏమవుతుంది, పట్టు శారీకి ట్రై చేయండి అంటే సరే అని చెప్పేసి పట్టు శారీస్కి వేశాను. ఫస్ట్ శారీ కూడా చాలా బాగా వచ్చింది ఆ బ్లౌజు. ఇప్పుడు ఇది సెకండ్ వర్క్ చూడండి, ఫినిషింగ్ ఎంత బాగుందో. నిన్న చాలామంది చూశారు ఈ బ్లౌజ్ని, మగ్గం వర్క్ లాగా ఉంది అని అడిగారు. సింపుల్గా మగ్గం వర్క్ లుక్లో వచ్చింది చూడండి. మొత్తం శారీ వచ్చేసి బూటీ వచ్చింది. వర్క్ చాలా సింపుల్ వర్క్, కాకపోతే లుక్ మాత్రం హెవీగా ఉంది దీని లుక్ వచ్చేసి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నిన్నటి బ్లౌజ్ ఎలా ఉంది, ఈరోజు ఎలా ఉంది కామెంట్ చేయండి. నిన్న చూడని వాళ్ళైతే నిన్నటి వీడియో చూడండి, చాలా చిన్న క్లిప్పే అది, 2-3 మినిట్స్దే. ఆ బ్లౌజ్ ఎలా ఉంది, ఇది ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. రెండు బ్లౌజుల్లో ఏది బాగా నచ్చింది అని చెప్పండి. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, సింపుల్ వర్క్ ఇది. మీకు స్టిచ్చింగ్తో పాటు వేసుకుంటే చాలా తక్కువ ఇది. బ్లౌజ్ ఫినిషింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఫినిషింగ్ నీట్గా ఉంటే మనకి కాస్ట్ అనేది బ్లౌజ్కి కూడా ఎక్కువగా చార్జ్ చేసుకోవచ్చు మనము. ఇలా మనం షేప్ బెల్ట్ అనేది ఇలా మొత్తము లోడింగ్ స్టిచ్లో వేసేసుకొని ఎక్కడ కూడా మనకి బయట కుట్టు అనేది రాకుండా వేసుకోవాలి. నా దగ్గర ఓవర్లాక్ కూడా లేదు, అయినా కానీ నేను ఇలాగే స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం చిన్న డిజైన్స్ తీసుకున్నా కానీ స్టిచ్చింగ్కి మనకి అమౌంట్ ఎక్కువ అనేది మనము తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కంప్యూటర్ వర్క్కి బయట అయితే 500 అట్లా ఛార్జ్ చేస్తున్నారు, నేను 350 నుంచి 400 దాకా తీసుకుంటాను. వర్క్ని బట్టి కట్ వర్క్ అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటాను. అలా మనం ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు. ఇట్లా ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలి. ఇక్కడ మార్జిన్ చూడండి, మార్జిన్ కూడా మనము ఇదిగోండి ఇలా నీట్ మార్జిన్ ఇవ్వాలి. స్కేల్ మార్జిన్ ఇవ్వగలిగితే మనం నీట్గా వస్తుంది స్టిచ్చింగ్ కూడా. చూడండి ఇలా స్కేల్ మార్జిన్ ఇవ్వాలి. ఇలా స్టిచ్చింగ్ కూడా నీట్గా మనం చేయగలిగితే కరెక్ట్గా మనము అమౌంట్ అనేది ఛార్జ్ చేయొచ్చు అనమాట. ప్రతి కస్టమర్ హెవీ డిజైన్స్ వేయించుకోలేరు కదండి. కొంతమంది ఉంటారు హెవీ కావాలి కానీ అమౌంట్ తక్కువగా ఉంటుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళకి మీరు ఇట్లాంటి డిజైన్స్ చూపించండి. ఎందుకంటే ఇవి బూటీ అనేది హ్యాండ్ నిండుగా వస్తుంది. నిన్న నేను చూపించిన బ్లౌజ్ కూడా హ్యాండ్ నిండుగా బూటీ ఉంది. వాళ్ళకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే తక్కువ కాస్ట్లో ఎల్బో హ్యాండ్ వర్క్కి వర్క్ వస్తుంది కదా అని చాలామంది వేయించుకుంటారు. మీకు సజెషన్ ఏంటంటే నేను చెప్పేది, హ్యాండ్స్కి బూటీ ఫుల్గా ఇవ్వండి. ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎల్బో హ్యాండ్ కదా, హెవీ లుక్ వస్తుంది, వాళ్ళకు కూడా నచ్చుతుంది, తక్కువ కాస్ట్లో ఎల్బో హ్యాండ్ వర్క్ వస్తుంది అని చెప్పేసి. మళ్ళీ ఇవి చూసి నా దగ్గర చాలామంది తక్కువ కాస్ట్లో డిజైన్స్ ఉన్నాయి దీని దగ్గర అని చెప్పేసి ఇక్కడ మనకి 5-6 మెంబర్స్ ఉన్నా కానీ నా దగ్గరికే వస్తున్నారు వర్క్ కోసం. ఎందుకు అంటే తక్కువ కాస్ట్లో మంచి హెవీ లుక్ వచ్చే బ్లౌజెస్ని మనం ఇవ్వగలుగుతున్నాం కాబట్టి వాళ్ళు ఇష్టపడి మన దగ్గరకు వస్తున్నారు. కాబట్టి కస్టమర్స్ని మనం రాబట్టుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది మనం పాటించాలి. నేను మిషన్ తీసుకున్నప్పుడైతే అన్ని చిన్న చిన్న డిజైన్స్ 500, 600 డిజైన్స్ అన్నీ ఒక 15 బ్లౌజెస్ పైన వర్క్ చేసి పెట్టానండి నేను. అవి చూసి చాలామంది అట్రాక్ట్ అయ్యారు. ఇక్కడ ఎవరు కూడా 500, 600లో వర్క్ చేయట్లేదు, అందరు 1000, 1500, 700 నుంచి స్టార్ట్, మీరే తక్కువకి వేస్తున్నారని చెప్పి చాలామంది నాకు ఇవ్వడం మొదలుపెట్టారు. అలా అలా నేను అట్రాక్ట్ చేశాను జనాల్ని. మీరు కూడా ఇలాంటి పద్ధతులు పాటించవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు హెవీ తొడగలేరు కదా, వాళ్ళకు కూడా కష్టమవుతుంది అంత అమౌంట్ ఇవ్వాలంటే. ప్రతి ఒక్కళ్ళు ఇస్తారా మనకి? 1500 నుంచి 2000 మనం ఛార్జ్ చేస్తాం పెద్ద బ్లౌజ్ అయితే. నష్టమేం లేదు ఇది, ఎందుకంటే ఇలాంటి మనం 3 బ్లౌజెస్ వేసుకోవచ్చు. అది ఒకటి వేసే బదులు ఇలాంటి 3 వేసుకోవచ్చు. మిషన్కి కూడా తక్కువ పని పడుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ బ్లౌజ్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay bye, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.